మీ చేతి పెడవాల్సింది. సరే వెళ్తారు కానీ ఒక మాట బాబు, మా అమ్మాయికి ఏం తెలియదు, మా అమ్మాయికి ఏం తెలియదు.
మాకు మాత్రం ఏం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడేగా.
అందుకోసం విషయం చెప్తున్నా. మా అమ్మాయిని అలా అలా తాగటం కానీ ఇలా వాటేసుకోవటం కానీ పొరపాటు కాలు పైన కానీ చేయబాకండి,
ఏ తప్పనాడు ఖర్చు ఏమైనా పెరుగుతా?
ఖర్చు పెరిగింది.
అమ్మాయి నా తన్నా అనుకో ఎంత అవుతుంది?
ముందు ఇలా అంటారా ఇలా అంటారా?
ఎట్టన్నా ఎంత అవుతుంది?
ఆ ఇట్టంటే 500, ఇట్టంటే 1000 రూపాయలు అవుతుంది.
ఎట్టంటే వాళ్ళ పొరపాటు జారి పైన పెడితే
మీ ఆస్తి మొత్తం రాసి ఇవ్వటం అవుతుంది.
ఆ మొదలనే ఖాయం చేసుకోపో.
ఏది 500? రామ్మా రావే బాబు గారు బాధపడతారు.
తొందరగా తినిపించు. కొత్త గుమస్తాలు వాళ్ళు మొత్తం తీసేసా, వరుస పెట్టి తీసేసా.
దేనికని బాబు? దేనికని?
కరోనా వచ్చిందని కొత్త గుమస్తాలు మొత్తాన్ని తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం.
ఏంది చూసుకునేది?
ఏ వ్యాపారం తొందరగా తినిపించు.
వ్యాపారం అంట వ్యాపారం. రామ్మా రావే, నా మాట వినవే. అయినా చేసేవాడు అందరూ ఎర్రడోళ్ళు కోరుకుంటారు, నల్లడోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలి అంటే నలుపు నారాయణమూర్తి నా మాట.
లత్తప్ప, అమ్మాయి ఎరుపా నలుపా?
అమ్మాయి ఎరుపు నాయన, అమ్మాయి ఎరుపే.
ఉందా కూడా అడగమన్నాడులే. మా కొట్టు గుమస్తా అడగమన్నాడు.
ఏమన్నాడు?
అది ఎరుపా నలుపా అని అడగమన్నాడు.
అయినా మా అమ్మాయి ఎరుపు నలుపు గుమ్మస్తాలు మీరు అడగమన్నారా, మిమ్మల్ని గుమ్మస్తా అడగమన్నారా?
గుమస్తా అడగమన్నాడు.
గుమ్మస్తా అడగమన్నారా? అయితే మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా.
మరి అది కాదు, తెలుసుకున్నావండి.
మా అమ్మాయి ఎరుపే నాయన, కావాలంటే పిలుస్తా చూడరా.
ఎరుపు అయితే ఇబ్బంది లేదు.
సరే
తొందరగా.
అమ్మా, ఆయన వికారం ఉంటేనే మనకు లకారం పలికేది. ఈయన ఏమాత్రం ఆకారము మనకు శ్రీకారమే. నా తల్లి నా మాట నువ్వు రామ్మా.
నల్లగా ఉన్నాడే.
ఈయన రంగుతో మనకేం పని అంటే వాళ్ళ దగ్గర ఉన్న తెలుపులతోనే మనకు నా మాట నువ్వు రామ్మా.
భయంగా ఉందమ్మా.
ఎందుకే భయపడాల్సిన పనే ఉంది. వీళ్ళు అయ్యా నన్నేం చేయాలి, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్నా తల్లి చెప్తున్నా నా మాట నువ్వు రామ్మా రావి నా.
మైకి అంత మంచి పేరు ఉందన్నమాట.
అమ్మ భ్రాంతి వచ్చిన భ్రాంతి గల భ్రాంతిలాగా నచ్చివే వారి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావు, నా మాట వినమ్మా.
ఏసే మనకు 6 నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటే అమ్మా బాగుపడిపోతారా.
ఎవరు పోతారు?
మా అమ్మ
ఇంకేం కదా.
ఇంజన్ చల్లబడింది. ఏమంటావు ఏం సరుకు.
భలే కుర్రవాడా, హుషారైన వాడా.
ఏంటండి అలాగే చూస్తున్నారు?
అది కాదులేండి.
భలే కుర్రవాడా, హుషారైన నీ వాడు.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఏమైంది?
త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయింది వ్యవహారం.
వద్దంటి నా బుగ్గ ప్రతి మనస
నీవే
రాజా
నేనే రాని. ఏమండి, ఏం చేద్దాం ఏం చేద్దాం?
నేను ఎవరిని అడగలేదే,
ఏమన్నా చెయ్యాలంటే ఎవరన్నా అడగాల?
అది నువ్వు కనుక్కోవచ్చు కదా.
అంతేకాని మీరు చేయరా? మీరు చేయరా?
మనం చేసే పని ఏమన్నా ఉందిరా?
అదేంటి
అది కాదు, అది అది మనకు తెలియక అడుగుతున్నాను.
తెలియక
మనం చేసే పని అంటే అందరూ కొట్టు దగ్గర మొత్తం గుమ్మస్తాలు చేస్తారు.
నీకు
మనం చేసేది మనం చేసేది
అంటే నువ్వేం చేయవు. నువ్వేం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో అన్నీ మేము నేర్పుతాంగా.
అందుకే వచ్చింది ఇక్కడికి.
ఈరోజు నీవు
నీ వారు
ఇంకా
ఎంతసేపు తవ్వుతావు? ఎంతసేపు తవ్వుతావు? ఇలా ఇలా అంటుంటే
అదే ఓ కదిలి
కదిలించావా? నువ్వు కదిలించినట్లేదే. నువ్వు కదిలిస్తే నాకు కూడా ఎక్కడ కదిలినట్టు ఉండాలి. ఎందుకని కదలలేదు?
ఎవరైనా కదిలించారండి?
ఏమండి, మొదటిసారిగా మీరే నన్ను కదిలించిన మగవారు మీరేనండి. నన్ను కదిలించిన మీరే.
అదే అది మనకి చాలా ఉందా మా దేవాలయం.
యాడ ఉంది మీ దగ్గర? ఏ కాంతలో వృధా చేయకేలా ఈ రోజు నీవు ఏమండి, ఏమైంది?
అది అది కాదండి, లోపలైందండి చప్పుడు, లోపలైన చప్పుడు.
ఏం చప్పుడు? అదే ఏం చప్పుడు?
వామ్ము, అది కాదండి, వామ్ము, దాని ఇంట్లో వచ్చే సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టు వాగే కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాల.
మీరంగా నాకు
ఎడుబాబు ఎందుకే నాకే భయం, ఎడుబాబు చూసుకుంటున్నా.
భయపడబాకండి. మీరంగనా కాదు, మా చెల్లెలు చిత్ర సామాను సర్దుతూ గంధపు గిన్నె పగలగొట్టింది.
ఎవరు మన చిత్ర గిన్నె పగల కొట్టుకుందా? గిన్నె ఏముందండి?
గంధం.
మరి మరి పారుమూల గంధం మొత్తం నేలపాలు చేసిందిగా. ఏమండి, అమ్మాయిని ఒకసారి పిలవకుంటున్నా.
ఏమండి ముచ్చట పడుతున్నారా? మీరే పిలవండి. అంత ముచ్చట పడుతున్నారా? మీరే పిలవండి.
ఏంటండి రాదు అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
మీరు పిలిచారా అరిచారా? మీరు పిలిచారా అరిచారా?
అదే అని పిలిచాను కదండి ఇప్పుడు.
అలాగా? అలా కాదండి, మా అమ్మాయి రావాలంటే మంచి ఊపుండాలి.
ఎవరు పిలిచారు కాబట్టి మీరే పిలవండి.
రమ్మ చిలకమ్మ చిత్ర బాగా
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘము ఉంది,
ఇదేం మనుషులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదని మన ఏం తోసావు?
ఎందుకని? ఏమండి
నీ తగలని తగలేదు బావగారు, లోపల నుంచి మా అమ్మ తోసింది, మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే అన్ని చక్క దోస్తే
అక్కయ్య మీద పడతా, మళ్ళీ మీ మీద పడతానండి.
ఏమండి దీనికి తోపుడు అలవాటు ఏంటండి?
మామూలు అవుతుందండి బుద్ధిరాక
అదే
బావా బాగుందా? బాగుందా
ఎందుకు బాగుంది చేస్తుంటే ఏమైనా బాగానే ఉంది.
బావగారు?
చేసేదేంటి?
మొట్టమొదటి ఏం చేస్తావు? ఏం చేస్తావు
ఏ పనైనా చేస్తాను,
ఇక్కడ చేస్తే అంటే బాగుంటుందంట.
చేస్తుంటే ఏ పనైనా బాగానే ఉంది.
బావగారు?
మా ముద్దు మా అంగడి కన్నులను
బావగారు, మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు కదా, నాకు ఒక రూపాయి ఇవ్వండి, రూపాయి ఇవ్వండి.
ఓయ్, ఏం జరిగిందని?
ఏం జరగాలి?
ఏం లాభం వచ్చింది?
ఏం లాభం రావాలి?
చెల్లి బావకి ఏం జరిగింది అంటున్నారు కదా, చెల్లిని పిలు, చెల్లిని కూడా పిలు.
పిలుస్తానే. ఏమే ఇటా
వస్తా చూడు మా అమ్మాయి.
అది కాదే, ఎద్దు మీద మొద్దు తగిలినట్టు నీ అమ్మ కడుపు నువ్వే నేను చదువు తగిలేవు.
మా అమ్మాయికి తెలియదు లేదండి, ఎట్ట తగలాలో ఎట్ట చదువుకోవాలో మా అమ్మాయికి తెలియదు.
బావా
అసలు మీరు మొత్తం ఎంతమంది?
మేము ముగ్గురు అండి, మేము ముగ్గురు.
మా అమ్మ దగ్గర నలుగురు.
మీకు ల్యాండ్ ఎంత ఉంది?
లానా
అందరి మాయే.
ల్యాండ్ అంటే ఇంగ్లీష్ రాదు కావాలి, పొలం.
మాకు రాదు.
పొలమా? ఏమోనండి తెలీదండి.
ఎన్ని ఎకరాలు ఉంది?
మొత్తం 4 ఎకరాలు ఉంది.
మీరే చేసుకుంటున్నారా, మనం కౌలుకి ఇచ్చారా?
ఏయ్, ఏం చేసుకునేది ఏమండి
అదేలే, అది కాదు, మీరు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారా?
ఏమండి, చేయటం కుదరకపోతే మా అమ్మాయి కవులు పిచ్చింది.
బావా?
మేమే మొత్తం చూసుకుంటాం.
ఇప్పుడు ఎవరు పొలాలు వాళ్ళు చేసుకోవట్లా, కౌలుకిస్తున్నారు.
అదే అవును, నష్టాలు వస్తున్నాయి.
అర్థమైందా?
ఒకవేళ మీకు చేయాలనిపిస్తే మా అందరి నువ్వే చేయొచ్చు.
అవునుగా, వదిలి పొలం తెచ్చేసారు, నానే వస్తుంది.
ఏంటి మనకు రూపాయి ఇవ్వండి, ఒక రూపాయి.
ఎంట్రన్స్ లో అమ్మకి 10 రూపీస్ ఇచ్చా,
100 రూపీస్ ఇవ్వు. 100 100.
అమ్మకి 10, నీకు 100. అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
బావా కాఫీ తాగుతాను.
కాపీ కాదని సొమ్ము ఎందుకే? ఏదైనా ఖాతా వరకు చూసుకొని ఖాతా పెట్టుకోమండి.
ఖాతా పెట్టుకోవాలా? ఖాతా పెట్టుకోవడానికి మాకు తెలియదని మేము చిన్న పిల్లలం, మేము చిన్న పిల్లలం.
అసలు ఆడపిల్లకి అప్పు ఎవరిస్తారండి? ఆడపిల్లకి అప్పు ఎవరిస్తారు?
మీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
ఏం పట్టు, ఏం పట్టు?
ఇద్దామనుకుంటున్నాను.
ఇవ్వండి
తినండి తినండి తినండి, సొమ్ము తిన్నారు తినండి.
ఇవ్వండి.
చెరువు తగ్గితే ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, చెప్పు చేసామంటే తినండి. ఇదిగో ఇదిగో
ఏమండి ఏమండి, ఇది ఎంతలా ఉందండి? ఇది ఎంతలా ఉంది?
27 27
బావా మాకు ఇంగ్లీష్ రాదు.
20 తులాలు.
తులాలా బావా? ఏమిటి ఒక రూపాయి ఇచ్చేది?
ఇదే కాదు,
ఇంకా ఉందంటే ఎంత? అది మా పొద్దు కానీ ఏంటి ఒక రూపాయి ఇచ్చారు ఏమిటి?
మీరు అడిగింది అదేగా?
మేము 100 అడిగాం. 100
ఎన్ని మొహం లెక్క అక్కడి నుంచే మొదలయ్యేది.
ఎలా?
అదే ఒకటి కాడి నుంచే మొదలయ్యేది.
ఆహా అట్లాగా బావా. బావా మరి నేను మీకు ఈరోజు ఒక పరీక్ష పెడతానండి. పరీక్ష అంటే అలాంటివి మా ఇంట్లో ఉండవండి.
టెన్తా ఇంటరా?
ప్రేమ పరీక్ష.
ప్రేమ ప్రేమ పరీక్ష అంటే ఏంటి?
పరీక్ష
ప్రేమ పరీక్ష తెలీదా అండి?
మాదేం తెలుసు,
అదే
అదిగో అదే
ఏం చూసినా మయ్యే చూసుకుంటాడు. ఎవరైనా
అదేంటి?
ప్రేమ పరీక్ష కూడా మీ అయ్యే చూస్తాడనమాట.
అన్నీ మయ్యే చూసేది.
బావగారు
పెత్తనం మైదేగా.
ఏమండి ఒకసారి మక్కయ్య పక్కన నిల్చోండి.
పోయి అక్క పక్కన
ఒకసారి మక్కల పక్కన నిలబడండి. ఏమిటా ఫోన్ ఏమిటా చేతులు వేయటం ఏమిటి?
బాగలేదు.
బాగా మా ఇంటికి వచ్చిన వాళ్ళు చేతులు వేయటాలు కాళ్ళు వేయటాలు ఉండవండి. వచ్చారా, డబ్బులు ఇచ్చారా, వెళ్ళిపోయారా, అంతే.
అంటే ఎన్ని సూపులు చుట్టూ ఫోటోలు దించుకోవడం, అంతేగాని ఎవరు ఏమి ఉండదు.
అస్సలేం కష్టపడలే పనే లేదు బావా. నిలబడండి.
అవునండి.
చూపుల వేడికై వేడి ఆవిరి చేసి నిన్ను వెళ్ళగానే
వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
డబ్బులు ఇస్తే వదిలేస్తా.
అంటే అమ్మాయి పట్టుకి అట్ట అంటున్నావు, ఇంకొక అమ్మాయి పట్టు చూపించమంటారా?
ఏం కోతి ఎక్కినట్టు ఎక్కుతుందిగా.
ఏమండి చిన్న పిల్ల కోటెక్కినట్టుందా? మా అమ్మాయి అంత బరువు ఉండదు.
అయ్యో అదేండి పంచానాలి, ఎవరు పంచాను వాళ్ళదైనా.
చెల్లి
అక్క, ఎవరైనా?
ఏంది నాకు కరిముఖం, కరిముఖం అదే ఎర్రిముఖం. ఒక అర్థం చెప్పట్లా పోయి ఎక్కడికి చూసుకున్నాం.
ఏంటి మీకు అర్థం కావాలా? అయితే ఉండండి, మా అమ్మ అద్దం పట్టుకొస్తాను.
ఎవరు మీ అమ్మతో ఎక్కడ కళాయి పోయి కలబెట్టుకుంటుంది.
అంటే మా అమ్మ అద్దం పట్టుకురాదా బాబా?
ఎట్ట పనికి వస్తుంది? మనిషి కనపడద్దు.
గున్నా గున్నా మామిడి గున్నా గున్నా మామిడి, గున్నా గున్నా మామిడి, గున్నా గున్నా మామిడి, నా బాబా పేరు సున్నయ్య, ఏదో చేయాలి పూటకి, ఏదో చేయాలి పూటకి, గింజలో గింజలో పత్తి గింజలో.
సన్నాయిలో గున్నా మామిడి మరి మా అమ్మాయి వద్దంటామంటావా?
ఓయ్. ఆ?
మా
బావా, నా అర్థం పనికిరాదన్నావు కదా.
ఆ. నీ ఎక్కడ?